Praise the Lord. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. మనం మన తోటి వారితో ఏ విధంగా అయితే ప్రవర్తిస్తామో, ఏ విధంగా అయితే అభిమానం చూపిస్తామో, తిరిగి మనం దాన్ని వారి నుండి పొందుకుంటూ ఉంటాం. వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని. మనం మన తల్లిదండ్రులతో, పెద్దవారితో ఏ విధంగా ప్రవర్తిస్తామో మన పిల్లలు కూడా మనల్ని అనుసరిస్తూ అలానే చేస్తూ ఉంటారు. అలాగే ఇతరుల పట్ల మనము ద్వేషము, కక్ష అనే వాటిని విత్తితే వాటిని మనం కూడా కోయడం జరుగుతుంది. కనుక మన మాట తీరు, మన నడవడిక దేవునికి మహిమకరంగానే ఉండాలని మనం గమనించాలి. ఆత్మను బట్టి విత్తువారు ఆత్మీయ ఫలాలను పొందుకుంటారు. ఈ రోజున మనం నీతిని, విశ్వాసాన్ని, మంచితనాన్ని విత్తితే, మన సాక్ష్యాన్ని ప్రకటిస్తూ ఉంటే కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత దాని యొక్క పంటను మనము కోస్తాము. ఈ విధంగా మనం చేయగలిగితే అనేకులను దేవుని కొరకు మనము సంపాదించగలుగుతాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.